నమస్తే అండి, welcome back to my channel. అందరూ సంతోషంగా ఉన్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అక్షయ తృతీయకి కావాల్సిన పూజా సామాన్ అంతటినీ కూడా షేర్ చేస్తున్నానండి. అమ్మవారి పూజకి ఇంట్లో మనం ఎటువంటి ఏర్పాటు చేసుకోవాలి, ఏమేమి వస్తువులు ముందుగా సిద్ధం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మొత్తంగా షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను చూపించిన వస్తువులు మీ దగ్గర ఏవి ఉన్నాయి, ఏవి లేవు అని చెప్పి చూసుకొని తెచ్చుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే మన దగ్గర ఉన్న వాటితోనే అమ్మవారికి పూర్తిగా మనం పూజ అనేది చేసుకోవచ్చు. అయితే వాటిల్లో ముఖ్యమైన వస్తువులు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందుగా మనం అక్షయ తృతీయ అనేది ఈసారి ఎంతో విశేషంగా శుక్రవారం పూట కలిసి వచ్చింది. 2024వ సంవత్సరంలో మే 10వ తారీఖు వచ్చింది కాబట్టి మొదటిగా అమ్మవారి చిత్రపటం లేదా ఇటువంటి విగ్రహాలున్నా కూడా ఏర్పాటు చేసుకోండి. విగ్రహాలు ఉంటే ఏంటంటే అభిషేకం అనేది అమ్మవారికి ఆ రోజు చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ విగ్రహాలు లేకపోతే మీ దగ్గర ఒక కాయిన్ లాగా పెట్టుకొని అయినా పూజ చేసుకోవచ్చు, లేదా వెండి కాయిన్ కానీ అటువంటి కాయిన్ ఉన్నా పూజలో పెట్టుకొని అమ్మవారిగా పూజ అనేది చేసుకోవచ్చు. ఓకే, ఇటువంటి మట్టి విగ్రహాలున్న అమ్మవారి అలంకరణకి బాగుంటుందండి. మీరు పూజ చేసే చోట కుదిరిన వాళ్ళైతే కనుక ఇటువంటి రెడ్ క్లాత్ని అయితే అమ్మవారికి వేయండి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఈ విధంగా ఆసనంగా అమ్మవారికి పీట మీద రెడ్ క్లాత్ని అయితే యూజ్ చేయొచ్చు. మొదటిగా మనం తెచ్చుకోవాల్సిన బంగారం బదులుగా అందరం కూడా అక్షయ తృతీయకి బంగారం కొనలేం కాబట్టి ముందుగా ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో పసుపు కుంకుమలు మొదటి స్థానం. అవి నేను బంగారం కొనలేని వాళ్ళందరూ కూడా ఏమేమి తెచ్చుకోవచ్చు వస్తువులు ఇంటికి అనేది నేను వీడియో అయితే షేర్ చేసి ఉన్నాను. ఇక్కడ స్క్రీన్ షాట్ వేశాను చూడండి. ఆ వస్తువుల్లో మీకు ఏవి తెచ్చుకోగలిగితే అవి అక్షయ తృతీయ రోజు తప్పనిసరిగా ఇంటికైతే తెచ్చుకోండి. ఇక అలాగే అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించడం కోసం పసుపు కుంకుమ తెచ్చుకోవాలి. ఆ రోజున కామాక్షి దీపం వెలిగించినా కూడా ఇంటికి చాలా మంచిది కాబట్టి కామాక్షి దీపం. మరి అలాగే ఉప్పు దీపం పెట్టాలి అంటే శుక్రవారం వచ్చింది కాబట్టి ఐశ్వర్య దీపం పెట్టాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా మట్టి ప్రమిదలు అయితే తెచ్చుకోండి. ఇవి కొత్తవే ఉండాల్సిన అవసరం లేదు. ఒకవేళ వాడుకున్నవి ఇంట్లో ఉన్నట్లయితే కనుక మరొకసారి వాటిని వాష్ చేసి శుభ్రంగా ఆరనిచ్చి పసుపు కుంకాలతో అలంకరించి ఆ ప్రమిదలను కూడా సిద్ధం చేసుకోండి. ఇక అలాగే అమ్మవారికి గాజుల మాల, ఇలా ఈ విధంగా మనం తయారు చేసుకున్న గాజుల మాల అయినా లేదా రెడీమేడ్గా అయినా గాజుల మాల దొరుకుతూ ఉంటుంది, చిట్టి గాజుల మాల. ఆ మాలనైతే తెచ్చుకోండి. మంగళకరమైన వస్తువులుగా ఆ రోజు అమ్మవారికి అక్షయ తృతీయ అనగానే మనకి ధనధాన్యాలు మన ఇంట్లో వృద్ధి చెందాలి. ఆ రోజు ఏవైతే అమ్మవారికి సమర్పిస్తూ ఉంటామో అవన్నీ కూడా అక్షయంగా నిలిచి ఉంటాయి, అంటే తరగకుండా మన ఇంట్లో నిలిచి ఉంటాయి నమ్ముతాం కాబట్టి ముందుగా అమ్మవారికి డబ్బులతో అంటే కాయిన్స్తో కూడా పూజ చేస్తే చాలా మంచిది. కాబట్టి మంగళకరమైన వస్తువులన్నీ కూడా అమ్మవారికి సమర్పించి పూజ చేసుకోవాలి. ఈ విధంగా తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, కాయిన్స్, చిట్టి గాజులు, మరి పసుపు కుంకుమ అనేది సౌభాగ్యానికి శుభకరానికి సూచికగా చెప్తూ ఉంటాం కాబట్టి మనం పసుపు కుంకుమలు కూడా వాడితే చాలా మంచిది. అర్చన కుంకుమార్చన చేస్తే చాలా మంచిది. ఈ విధంగా లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు ఉన్న వాళ్ళైతే కనుక ఆ రోజు కనీసం రెండు రెండైనా కొత్తవి ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. కాబట్టి ఆ విధంగా గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు తెచ్చుకోండి. ఇక ఇవేమీ లేవు మా దగ్గర అనుకున్న వాళ్ళు పసుపు కొమ్ములతో కూడా అమ్మవారికి అర్చన చేయవచ్చు. అమ్మవారికి పసుపు కొమ్ములతో పూజ చేస్తే చాలా మంచిదండి. అది మాలలాగా కట్టుకొని కూడా మనం పసుపు కొమ్ముల్ని అమ్మవారికి ధరింప చేయవచ్చు. అలాగే శ్రీఫలం అంటే అమ్మవారి రూపంగా భావించి శ్రీఫలాన్ని కూడా పూజలో పెట్టుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర విగ్రహాలు కానీ పటం కానీ లేకపోతే శ్రీఫలం కూడా ఒక బియ్యంలో పెట్టి పూజ చేసుకోవచ్చు. ఇక అమ్మవారికి అలంకరించుకోవడానికి ఈ విధంగా కాయిన్స్ మాలను కూడా తయారు చేసుకోవచ్చు.
ఇది కూడా నేను ఎలా తయారు చేయొచ్చో వీడియో అయితే పెట్టున్నానండి, ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా కాయిన్ మాల్ ఉంటే ఆ రోజున అమ్మవారికి విశేషంగా అలంకరించండి. ఒకవేళ మీ దగ్గర అమ్మవారి పాదాలు ఉంటే కనుక ఆ పాదాలు కూడా తప్పనిసరిగా పూజలో పెట్టి పూజ చేయడానికి అయితే ప్రయత్నించండి. అమ్మవారికి చాలా ఇష్టం అనమాట కుంకుమార్చన అనేది. ఆ పాదాల దగ్గర ఒక తమలపాకు వేసుకుని కుంకుమార్చన చేసుకోవాలి. ఇక వచ్చేసి పూజకు కావాల్సిన వాటిల్లో ముఖ్యమైనవి వచ్చేసి ఈ విధంగా దీపపు కుందులు, ఒకవేళ ఇత్తడి ఎక్కువ లేకపోతే కనుక ప్రమిదలు, ఇన్నే దీపాలు పెట్టాలని ఏం లేదు కాబట్టి మీరు ఎంత వెలుగుగా అమ్మవారిని ఆ వెలుగులో చూడాలి అనుకుంటున్నారో అన్ని దీపాలని మీ మనస్ఫూర్తిగా మీరు వెలిగించుకోవచ్చు. అలాగే ఆవు నెయ్యి దీపం అనేది మొత్తంగా ఆవు నెయ్యితో దీపాలు పెట్టలేకపోతే కనుక ఇలా రెండు దీపాలైనా ఆవు నెయ్యి దీపాలు వెలిగిస్తే ఆ రోజున చాలా మంచిది. కాబట్టి ప్రత్యేకంగా వెలిగించదలుచుకుంటే కనుక ఈరోజు ఉప్పు దీపాల్లో అయినా సరే ఆవు నెయ్యిని పోసి దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి. కాబట్టి ఈ విధంగా ఆవు నెయ్యి అయితే కావాలి. ఒకవేళ ఆవు నెయ్యి మీరు వాడలేకపోతే కనుక నువ్వులనైనా పూజలో వాడవచ్చు. ఈ రోజున మనం కుబేర కుండల్ని కూడా ఏర్పాటు చేసుకుంటాము. వాటి కోసమైనా సరే ఇలాంటి కుండలు కావాలి. లేదంటే కనుక అమ్మవారికి మంగళకరమైన వస్తువులు కానీ, అలాగే ధాన్యము, పప్పులు, అలాగే మనం అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవడానికి ఈ విధంగా కుండ ఇవన్నీ కూడా తెచ్చుకొని అమ్మవారి ముందు పెట్టాలి. అయితే చిన్న చిన్న కుండల్లో వచ్చేసి మనం ఏవైతే ధాన్యము పప్పులు మన దగ్గర ఉంటాయో అవన్నీ ఉప్పుని పోసి ఆ కుండలో పోసి అమ్మవారి దగ్గర పెడుతూ ఉంటాము. అలాగే ఇటువంటి పెద్ద కుండను తెచ్చుకుంటే ఏంటంటే అక్షయ పాత్రగా ఏర్పాటు చేసి పూజలో పెట్టుకోవాలన్నమాట. ఆ కుండను తెస్తున్నప్పుడు కూడా టిక్ మార్క్ అయితే పెట్టి తీసుకురావాలి. అంటే శుభానికి వాడుతున్నాము అని చెప్పి తీసుకొస్తున్నాం అనమాట. కాబట్టి ఆ విధంగా టిక్ మార్క్ పెట్టి ఇటువంటి కుండను తెచ్చుకుంటాను నేనైతే కనుక. ఆ కుండను తెచ్చేటప్పుడు కూడా ఒక కుండను తెచ్చుకోకుండా ఏదైనా ప్రమిద లాంటి చిన్నది మరొకటి తోడుగా తెస్తే కొనుక్కొని వస్తే మంచిదన్నమాట. అలాగే ఈ రోజున ధనలక్ష్మి కొంచెం, దీన్నే కుబేర కొంచెం అని కూడా అంటాము. ఈ కుబేర కుంచాన్ని ఎలా పెట్టుకోవాలి అనేది కూడా నేను వీడియో చేశాను. అక్షయ తృతీయ రోజు ఈ అక్షయ పాత్రను కూడా ఎలా పెట్టాలి, ఏమేమి వస్తువులు వీటిలో వేయాలి, ధనలక్ష్మి కుంచంలో ఏం వేయాలి, అక్షయ పాత్రలో ఏం వేయాలి, ఎలా ఏర్పాటు చేసుకోవాలి, పూజలో ఎలా పెట్టాలి అనేది నేను పూర్తిగా అయితే వీడియో షేర్ చేస్తున్నాను. ఒక్కసారి అయితే చెక్ చేయండి. అలాగే అమ్మవారికి పూజలో దీపారాధన చేయడం కోసం ఎరుపు ఒత్తులు వేస్తే చాలా మంచిది. ఎరుపు ఒత్తులు కానీ పసుపు ఒత్తులు ఇవేమీ లేకపోతే మామూలు ఒత్తులు. ఒకవేళ మీరు ఇంట్లో చేయదలుచుకుంటే కనుక ఒత్తులకి కొంచెం కుంకుమలో నూనె వేసి లేదా ఆవు నెయ్యి వేసి కుంకాన్ని కలుపుకొని అది ఒత్తులకి రాసి ఆ విధంగా అయినా ఎర్రటి ఒత్తులు అనేవి తయారు చేసుకొని ఆ రోజు అమ్మవారికి దీపాన్ని వెలిగించడానికి అయితే ప్రయత్నించండి. ఇక మనం పూజ చేసే ప్రదేశంలో మంచి సువాసనగా ఉండటానికి ఎంతో మంచిది జవ్వాది. ఆ జవ్వాది చల్లితే కనుక పూజా ప్రదేశం అంతా కూడా చాలా మంచి వాసన అనేది, సువాసన అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి జవ్వాది ధూపం అనేది అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి ధూప్ స్టిక్స్ కానీ, గంధము, అలాగే సాంబ్రాణి పౌడరు, కర్పూరము ఇవన్నీ మన ఇంట్లో నిత్యం ఉండే వస్తువులే. నాకు తెలిసే ఇక్కడ చూపించిన వస్తువుల్లో ఏదైనా కొత్తగా తెచ్చుకోవాలి అని అనుకుంటే కనుక ఆ అక్షయ తృతీయ రోజు మంగళకరమైన వస్తువులు రెండు రెండు చొప్పున తెచ్చుకోవటం, పసుపు కుంకుమ చిన్న ప్యాకెట్స్ అయినా తెచ్చుకోవటం, అలాగే కుబేర కుండలకు కావాల్సిన కుండలు ముందుగానే తెచ్చి సిద్ధం చేసి పెట్టుకోవడం అనేది ఈ అక్షయ తృతీయ రోజు చాలా మంచిది. ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను కదా సాంబ్రాణి పౌడరు. సాంబ్రాణితో అమ్మవారికి ధూపం వేస్తే చాలా మంచిది. కాబట్టి ఇటువంటి సాంబ్రాణి కూడా ఆ రోజున తెచ్చుకుంటే అమ్మవారికి ఇష్టమైన వస్తువు కాబట్టి ఆ రోజున ఇంటికి తెచ్చుకుంటే శుభకరం. కాబట్టి అలాగా సాంబ్రాణి తెచ్చుకోవాలి. ఇక వచ్చేసి ప్రమిదలు ఏంటంటే మనం ఉప్పు దీపం వెలిగించుకోవడం కోసం కానీ, అమ్మవారికి ఎక్కువ దీపాలు వెలిగించుకోవాలి, ఎక్కువ కుందులు లేవు అనుకున్నప్పుడు ఈ విధంగా మట్టి ప్రమిదల్లో కూడా దీపాలు అనేవి వెలిగించుకోవచ్చు. ఐశ్వర్య దీపం వెలిగించాలి అనుకుంటే కనుక ఒక పెద్ద ప్రమిదలో ఉప్పు పోయడం కోసం కొంచెం పెద్ద ప్రమిద తీసుకోండి, పైన 2 ప్రమిదలు పెట్టచ్చు. అలాగే ఇక్కడ మీ దగ్గర పంచగవ్యాలు ఉంటే కనుక పంచగవ్య ఐశ్వర్య దీపం కూడా పెట్టుకోవచ్చు కనుక ఆ పంచగవ్యాలు కూడా పెట్టుకోండి. ఇక వచ్చేసి రోజ్ వాటర్ అండి. అమ్మవారి పటాన్ని కూడా అలంకరిస్తున్నప్పుడు గంధంతో పాటు ఈ విధంగా రోజ్ వాటర్ వేసి మిక్స్ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే అమ్మవారికి అయితే అక్షయ తృతీయకి సపరేట్గా అమ్మవారి పటాన్ని ఏ విధంగా అలంకరించుకోవచ్చు అందంగా అనేది నాకు వీడియో పెట్టున్నాను, చెక్ చేయండి. అలాగే చాలామందికి అక్షయ తృతీయకి కలశం మందికి పెట్టుకునే అలవాటు ఉంటుంది. కలశం పెట్టుకోవాలి అనుకుంటే కనుక ఈ విధంగా 2 కొబ్బరికాయలు తెచ్చుకోండి. ఒకటి కలశం మీదకి, ఒకటి పూజ అయిన తర్వాత కొట్టి అలవాటు ఉంటే కనుక కొట్టి నైవేద్యం పెట్టడానికి ఈ విధంగా కలశం పెట్టేవాళ్ళైతే కనుక చెంబు పెట్టుకోవచ్చు. ఒకవేళ అక్షయ పాత్ర మేము మట్టి కుండలో పెట్టము అనుకున్న వాళ్ళు ఇటువంటి చెంబులో కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే వచ్చేసి చెప్పా కదండి, పంచగవ్యం దీపం అనేది వెలిగిస్తే చాలా మంచిదని. పంచగవ్య ఐశ్వర్య దీపం కూడా వెలిగించాలనుకున్న వాళ్ళు ఈ విధంగా మనకి గోమయంతో అంటే ఆవు పేడతో తయారు చేసిన పంచగవ్య దీపాలు అయితే అమ్ముతూ ఉంటారు. అటువంటివి తెచ్చుకొని మనం పూజ అనేది చేసుకోవచ్చు. ఇక కావాల్సినవి ఈ రోజున అక్షింతలు. మీ దగ్గర మంగళకరమైన వస్తువులు కానీ పూలు కానీ ఎక్కువ అమ్మవారికి సమర్పించలేకపోతున్నాం అనుకున్నప్పుడు ఈ విధంగా చక్కగా అక్షింతలతో అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఇక రాతి గౌరమ్మ ఉంటే కనుక తప్పనిసరిగా పూజలో పెట్టుకోండి. రాతి గౌరమ్మ గౌరీదేవి అంటే మంగళకరం కాబట్టి ఆ ఇంట అక్షయ తృతీయ రోజు మంగళాలను కలగచేస్తుంది, అంటే అన్ని శుభాలను కలగచేస్తుంది కాబట్టి ఈ విధంగా రాతి గౌరమ్మ కూడా కావాలి. ఇక నివేదనకి అమ్మవారికి ఏవైనా ఆవుపాలతో చేసిన పదార్థాలు కానీ పాలు, పండ్లు ఏవైనా నివేదన చేయవచ్చు. అలాగే పండ్లు కూడా తాంబూలం ఎవరికైనా ఇచ్చుకోవాలన్నా, అమ్మవారికి పూజలో చివరిగా తాంబూలం ఇచ్చుకోవాలన్నా కూడా ఆకులు, అలాగే పూలు వచ్చేసి అరటిపళ్ళు కానీ ఏవైనా పండ్లు కానీ మనకి నివేదన కానీ తాంబూలానికి కానీ కావాలి. ఇక్కడ ఉన్న వస్తువులు సగం వస్తువులు మనం ఇంట్లో నిత్యం వాడుతూనే ఉంటాము. ఇక అక్షయ తృతీయకి కావాల్సిన అక్షయ పాత్ర కానీ లేదా ధనలక్ష్మి కొంచెం ఏర్పాటు చేసుకోవాలన్నా లేదా ఉప్పు దీపం పెట్టాలన్నా కావాల్సిన ప్రమిదలను, కుండను ఏర్పాటు చేసుకొని ఈ పూజా వస్తువులు ఏవైతే మనం అమ్మవారికి సమర్పించగలమో అవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని అక్షయ తృతీయ పూజ అయితే చేసుకోవాలి. ఇవండి అక్షయ తృతీయ పూజకి కావాల్సిన పూజా సామాను. I hope information మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.